ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తే అద్భుతం ఛానల్. నా పేరు ఏ రేణుకా ప్రసాద్, నేను వాస్తు అడ్వైజర్. మనం ఈరోజు ఈశాన్యాన్ని అసలు పూజ గది నిర్మించవచ్చా లేదా? కొంతమంది ఏమో ఈశాన్యాన్ని పూజ గది ఉండొచ్చు అని చెప్తున్నారు, కొంతమంది ఏమో ఈశాన్యాన్ని పూజ గది ఉండకూడదు అంటున్నారు. అసలు ఈశాన్యాన్ని పూజ గది ఉండవచ్చా ఉండకూడదా? ఒకవేళ ఉంటే ఏ విధంగా ఈశాన్యాన్ని పూజ గది నిర్మించాలి అనే విషయాల్ని పరిశీలిద్దాం. సాధారణంగా ఈశాన్యం మూతపడే విధంగా ఈశాన్యాన్ని పూజ గది లేకపోవడమే మంచిది. అంటే ఈ విధంగా ఈశాన్యం మూతపడే విధంగా ఈశాన్యాన్ని పూజ గది నిర్మించకపోవడమే మంచిది. ఎందువల్లంటే ఈ విధంగా ఈశాన్యం మూతపడటం వల్ల ఈ ఇంట్లో నివసించే వారికి అనేక ఇబ్బందులు కలుగుతాయి. అదేవిధంగా ఇది ముఖ్యంగా సంతానం మీద ఎక్కువగా ప్రభావం చూపుతుంది. అప్రయోజకులైన సంతానం కలుగుతారు. అందువల్ల ఈశాన్యం పూజ గది కట్టి ఇలా మూత వేయకపోవడం చాలా ఉత్తమం. అంతేకాకుండా పూజా మందిరాలు, ఎత్తైన పూజా మందిరాలు, బరువైన పూజా మందిరాలు ఈశాన్య మూల పెట్టకపోవడం మంచిది. చిన్నగా ఉండే పూజా మందిరాలు, పూజా మందిరాలకి గోపురం లేకుండా తేలికపాటి పూజా మందిరాల్ని మనం ఈశాన్యంలో ఉంచుకోవాలి. అలాగే ఈశాన్యాన్ని ప్లాట్ఫామ్ అంటే పూజ దేవుణ్ణి పెట్టే ప్లాట్ఫామ్ చాలామంది ఎత్తుగా నిర్మిస్తారు, అది కూడా తప్పే. తూర్పు గోడకు టచ్ అయ్యి ఇలాగా ఎత్తైన ప్లాట్ఫామ్స్ కూడా మనం నిర్మించకూడదు. అదేవిధంగా ఈశాన్యంలో అలమారు నిర్మించుకుని, అంటే ఈశాన్యం గోడలో అలమారు నిర్మించుకుని అందులో కూడా మనం పూజా మందిరం కింద ఉపయోగించుకోవచ్చు. ఈ అలమారుకి ఓపెన్ డోర్స్ అంటే గంటల వలె తలుపులు ఉంటాయి కదా, ఆ విధంగా మనం ఓపెన్ డోర్స్ పెట్టుకుని ఇక్కడ కూడా మనం పూజా మందిరం కింద ఉపయోగించుకోవడం చాలా ఉత్తమం. అదేవిధంగా ఆ పూజా మందిరాల్లో పటాలు తూర్పుకి అభిముఖంగా, అంటే దేవుడి ముఖం పడమరకు ఉండే విధంగాను పూజ చేసేవారు తూర్పు ముఖంగా కూర్చుని పూజ చేయాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా సాధకులు తూర్పు ముఖంగానే కూర్చుని ఉండాలి. అప్పుడే మనం చేసే పని మీద మనకి విజయం వస్తుందన్నమాట. అందువల్ల ఎప్పుడు కూడా తూర్పు వైపుకి మనం కూర్చుని పూజ చేయాలి. ఇందులో ఉండే పటాలు అవి మాత్రం పడమర వైపుకి ముఖం ఉండేలాగా చూసుకోవాలి. అదేవిధంగా మనం ఇదే ఇలాగా ఈశాన్యం మూత పడేలాగా పూజ గది నిర్మించడం వల్ల అప్రయోజకులైన సంతానం కలుగుతుంది, ధన నష్టం కలుగుతుంది. ఒక్కొక్కసారి భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడి ఒక్కొక్కసారి విడిపోయే వరకు కూడా మనకి ఇబ్బందులు ఏర్పడతాయి. అదేవిధంగా ధన నష్టం కలుగుతుంది. ఆకస్మిక సంఘటనలు, ఆందోళనలు కూడా ఈ ఈశాన్యం మూతపడటం వల్ల జరుగుతాయి. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశాన్యం మూతపడే విధంగా ఏ విధమైన పూజా మందిరాలు కానీ లేకపోతే మండపాల మందిరాలు కానీ బరువైన ఎత్తైనవి కానీ ఈశాన్యం వైపు ఉండకూడదు. మరి ఏ విధంగా నిర్మించుకోవాలి? ఇంటి ప్లాన్ని బట్టి, ఇంటి యొక్క ప్లాన్ని బట్టి మనం పూజా మందిరాలు నిర్మించాలి. సాధారణంగా ఇప్పుడు ఈ తూర్పు ఫేసింగ్ ఇల్లు ఉందనుకోండి, దీనికి పూజా మందిరం వంటగదిలో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇది కూడా తప్పేం కాదు. ఇలా కూడా మనం ఏర్పాటు చేసుకుని ఇక్కడ మనం పూజ చేసుకోవచ్చు. ఇందులో కూడా పటాలు తూర్పుకి అభిముఖంగా, అంటే పడమర వైపుకి పటాలు ఉండేలాగా మనం పూజ చేసే వాళ్ళు తూర్పు ముఖంగా కూర్చుని ఈ విధంగా కూడా మనం పూజ చేసుకోవచ్చు అన్నమాట. ఇది కూడా కరెక్టే. ఈ విధంగా కూడా మనం నిర్మించుకోవచ్చు. అలాగే ఒకవేళ ఎప్పుడైనా మన ఈశాన్యాన్ని కనుక పూజా మందిరాలు పెట్టవలసి వస్తే ఉత్తరం గోడకి టచ్ అవ్వకుండా, ఉత్తరం గోడకి తగలకుండా మనం పూజా మందిరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పూజా మందిరాలు ఉత్తరం వైపు గోడకి టచ్ కాకూడదు అన్నమాట. ఆ విధంగా పూజా మందిరాలు ఏర్పాటు చేసుకోవడం శుభం కలుగుతుంది. అదేవిధంగా పూజా గదులు పడమర వైపును కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అదేలాగంటే పడమర వాయవ్యంలో అంటే ఇక్కడ కూడా మనం పూజ గదిని నిర్మించుకోవచ్చు. అయితే ఇక్కడ ఉత్తరం గోడకి తగలకుండా ఏర్పాటు చేసుకోవడం మంచిది. ఈ పడమర వైపు ఉన్న పూజా మందిరాలు తూర్పు ముఖంగా ఇవి ఉంటాయి, దేవుడి పటాలు ఉంటాయి. మనం పూజ చేసే వాళ్ళు ఉత్తరముఖంగా కూర్చుని మనం పూజ చేయవచ్చు అనమాట. ఈ విధంగా కూడా పూజా మందిరాలు ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఒక కాన్సెప్ట్ ఏంటంటే వాయవ్యంలో కూడా ఎత్తైన బరువైన పూజా మందిరాలు పెట్టరాదు, అది గుర్తుంచుకోవాలి. ఈశాన్యానికి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో వాయవ్యం కూడా అంతే. వాయవ్యం మూతపడకూడదు. అదేవిధంగా వాయవ్యంలో కూడా బరువైనవి ఎత్తైనవి కూడా మనం పూజా మందిరాలు పెట్టకుండా తేలికపాటి, అదేవిధంగా ఎత్తైన పీఠాలు కూడా ఏర్పాటు చేయకూడదు. సిమెంట్ పీఠాలు అటువంటి అవి పెట్టేసి ఎత్తుగా అక్కడ కట్టడాలు కట్టేసి దాని మీద మనం దేవుడి ఫోటోలు దేవుడి బొమ్మలు అవి పెట్టుకోకూడదు అనమాట. ఆ విధంగా కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా పూజా మందిరాలు ఏర్పాటు చేసుకుని పూజలు చేసుకోవాలి. గదిలో పూజా మందిరాలు ఏర్పాటు చేసుకోకపోవడమే మంచిది. అయితే ఇక్కడ సిటీల్లోనూ టౌన్స్లో సిటీల్లో ఒకే సింగిల్ రూమ్లో ఉండే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి ఎలాగంటే వాళ్ళు కూడా ఈశాన్యం వైపుని గోడలో అలమారులో మనం దేవుడి ఫోటోలు ఏర్పాటు చేసుకుని తూర్పు ముఖంగా కూర్చుని పూజ చేసుకోవచ్చు. అది కూడా ఏమీ తప్పు కాదు. అదేవిధంగా మనం వంటగదిలో కిచెన్లో గనక దేవుడి పూజా మందిరం ఏర్పాటు చేస్తే ఇక్కడ వంట చేసి ప్లాట్ఫామ్ ఎట్టి పరిస్థితుల్లోనూ పూజా మందిరానికి తగలకూడదు. తగలకుండా ఉండే విధంగా మనం ఈ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ప్లాట్ఫామ్కి సింక్ వస్తుంది కాబట్టి మనం చేతులు కడిగిన నీళ్లు ఈ గోడ మీదకి చెదరకుండా ఇక్కడ సింక్కి అడ్డుగా ఏదైనా మనకి ఏర్పాటు చేస్తారు. ఈ సింక్ ఏర్పాటు చేసినప్పుడు ఆ విధంగా ఇక్కడ అడ్డుగా ఏదైనా గ్రానైట్ ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్లాట్ఫామ్ వచ్చి ఈ గోడకి తగలకూడదు. అదేవిధంగా ఈ ఇక్కడ మనకి వాష్ సింక్లో మన చేతులు కడిగిన నీళ్లు కానీ గోడ మీద పడకుండా ఉండేలాగా ఇక్కడ ఒక గ్రానైట్ పీస్ని మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పూజా మందిరం ఏర్పాటు చేసుకోవడం వల్ల సుఖ సంతోషాలతో ఉంటారు. అదేవిధంగా ఈశాన్యాన్ని పూజ గది ఉన్నవారు ఆల్రెడీ మనకి ఈశాన్యాన్ని గది నిర్మించి పూజ గది ఈ విధంగా ఈశాన్యాన్ని ఉన్నవారు ఈశాన్య గదికి తూర్పు ఉత్తర ఈశాన్యాల్లో గుమ్మాలు కానీ కిటికీలు కానీ ఖచ్చితంగా ఉండాలి. అలా లేకుండా పూర్తిగా క్లోజ్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశాన్యం గది ఉండకూడదు. ఈశాన్యంలో తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ గుమ్మాలు కానీ కిటికీలు కానీ ఖచ్చితంగా ఈశాన్యం గదికి ఉండాలి. ఈశాన్యం గది పూర్తిగా బంధింపబడి ఉంటే సంతానంలో చిన్నవాళ్ళకి ఏ విధమైన ప్రయోజనం ఉండదు. వాళ్ళు అప్రయోజకులుగా ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు విజయం సాధించకుండా ఉంటారు. కాబట్టి ఆల్రెడీ ఈశాన్యం గది ఉంటే దానికి తూర్పు ఉత్తర ఈశాన్యాల్లో గుమ్మాలు పెట్టుకోవడం కానీ కిటికీలు పెట్టుకోవడం కానీ మంచిది. ఎట్టి పరిస్థితుల్లో మొత్తం క్లోజ్ చేసి ఉంచకూడదు. ఈశాన్యం గది ఎప్పుడు కొంచెం ఓపెన్గా ఉండడమే మంచిది. ఆ విధంగా మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వాస్తు, న్యూమరాలజీ, జ్యోతిష్యం గురించి ఈ కింద నెంబర్ను సంప్రదించండి.